హాయ్ అండి, ఈరోజు మినప వడలు చేస్తున్నాను. అలాగే వడలతోటి పెరుగు వడలు చేస్తున్నానండి. అలాగే బాదం చట్నీ కూడా చేస్తున్నానండి. బాదం పప్పు కొబ్బరితోటి చట్నీ అన్నమాట, భలే బాగుంటుందండి. ఇదిగోనండి, మినప్పప్పు నానబెట్టి రెడీగా పెట్టుకున్నాను. అంటే కొలత ఏముందండి, ఎంత మినప్పప్పు ఎన్ని వడలు కావాలంటే మనకి అంత చేసేసుకోవచ్చు. నేనైతే ఒక పావు కిలోవే తీసుకున్నానండి, ఎక్కువ చేయట్లేదు కదా. బాదం పప్పు అండి ఇవి. కొంచెం వేడి నీళ్ళలో వేసి ఒక గంట సేపు నానబెట్టేశాను. తర్వాత కొబ్బరి ముక్కలు రెడీ చేసుకున్నాను. ఒక కప్పు కొబ్బరి ముక్కలు అన్నమాట. ఇవన్నీ చెక్క చక్కగా ఒలిసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాదం పప్పులు చూసారా ఎలాగ ఒలిచేసాను. అలాగే పచ్చిమిరకాయలండి, ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు ఉంటాయి. కొబ్బరి, బాదం గింజలు అంటే బాదం పప్పు, అలాగే పచ్చిమిరకాయలు. ఇందులో ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు అండి. ఉప్పు నార్మల్గా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదు. ఇలాగ మూత పెట్టేసి మిక్సీ పట్టి తీసుకొచ్చాను. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా తాలింపు పెట్టాలండి. ఇది పక్కన పెట్టేసి ఇంకా తాలింపుకి రెడీ చేసుకుంటాను. ఇదిగోనండి, పోపు గింజలన్నీ యాడ్ చేసేసాను. కరివేపాకు అన్నీ యాడ్ చేసేసి ఈ చట్నీకి తాలింపు పెట్టేస్తున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి, బాగుంటుంది. ఇంకా ఈ చట్నీ పక్కన పెట్టేయడమే. చూసారుగా బాదం చట్నీ ఎంత చక్కగా తొందరగా రెడీ అయిపోయిందో. కొందరికి పుట్నాలు ఇష్టం ఉండవు కదండి, అంటే శనగపప్పు ఇష్టం ఉండదు, కొందరికి పల్లీలు ఇష్టం ఉండదు. ఇలాగ బాదం పప్పులతోటి చేసేసుకోవచ్చు. మామూలుగా ఇంట్లో తినడానికి తెచ్చుకుంటాం కదండి బాదం పప్పులు, ఒక్కొక్కసారి ఎక్కువగా మిగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలాగ ఇడ్లీలోకి కానీ వడలోకి కానీ దోశలోకి కానీ చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి అసలు. ఇది పెరుగండి. పెరుగులో కొంచెం వాటర్ వేసి కలిపేసి కొంచెం పంచదార అలాగే కొంచెం ఉప్పు వేసేసి కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. దీంట్లోకి తాలింపు యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇది పెరుగు వడలు అనమాట. ఇవి పెరుగు వడల కోసం రెడీ చేసి రెడీగా పెట్టేసుకుంటున్నాను. బాదం చట్నీ చేసేసాను కదా, ఆ గిన్నె పక్కన పెట్టేసి ఇంకా పెరుగు కూడా రెడీ చేసి పక్కకు పెట్టాను. ఇప్పుడు వడపిండి మిక్సీలో వేసి తీసుకొచ్చాను. మిక్సీలో కంటే కూడానండి గ్రైండర్లో అయితే వడలు ఎక్కువగా వస్తాయండి మిక్సీలో వేసుకునే కంటే. ఎందుకంటే మాకు ఇంట్లో మిక్సీనే ఉందండి, గ్రైండర్ లేదు. మాకు టిఫిన్ సెంటర్లో అయితే గ్రైండర్ ఉందన్నమాట. అక్కడ నాకు ఎన్ని వడలు వస్తాయండి, చాలా వస్తాయన్నమాట, పావు కిలో కూడా.
మనకి ఇంట్లో చేస్తే ఎలాగైనా మిక్సీలో కొంచెం తక్కువే వస్తాయి. అందరూ అంటూ ఉంటారండి, ఆ మిక్సీలో వేసినా కూడా గ్రైండర్లో లాగా వచ్చేస్తాయని. అది అనుకోవడానికి మాత్రమేనండి. గ్రైండర్ గ్రైండరే, మిక్సీ మిక్సీయే ఎప్పుడైనా సరే. ఇదిగో పెరుగు వడలకి రెడీ చేస్తున్నానండి. ఫస్ట్ పెరుగు వడలు చేసేసిన తర్వాత మిగిలిన పిండిలో ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర అన్నీ యాడ్ చేసుకొని అవి వేరేగా చేస్తాను. ఇవైతే పెరుగులోకి అనమాట. ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఏమీ యాడ్ చేయకుండా చక్కగా ప్లెయిన్గా వేసేస్తున్నాను. ఇలా మనం ప్లెయిన్గా చేస్తున్నాం కాబట్టి ఇందులో ఎటువంటి పిండ్లు కూడా మనం కలపలేదు కాబట్టి మనం వాటర్లో నానబెట్టాల్సిన పని కానీ మజ్జిగలో నానబెట్టాల్సిన పని కానీ లేదండి. ముందు కొందరు ఈ పెరుగు వడ చేసేటప్పుడు ముందు మజ్జిగలో నానబెడతారు కొంతమంది. ఇది చూసారా, తాలింపు చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే పెరుగు తాలింపు, పెరుగులోకి ఇలాగ తాలింపు చేస్తాను. అంటే మా ఇంట్లో నేను పెరుగు వడలు ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నానండి. ఉల్లిపాయలు యాడ్ చేయట్లేదు నేను ఇందులో. మామూలుగా మాకు ఇలాగ ఇష్టం అనమాట, చాలా బాగుంటాయి అసలు. అలా చేస్తున్నాను సింపుల్గా, అదే మీకు చూపిస్తున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తుంటారండి. మజ్జిగలో నానబెడతారు, వాటర్లో నానబెడతారు. అవన్నీ నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఓన్లీ మనం మినప్పప్పు, మినప్పిండి మాత్రమే వేస్తున్నాం కాబట్టి బాగుంటుంది. తాలింపు అంతా ఈ పెరుగులో యాడ్ చేసేస్తున్నాను. వడలు పెట్టాను కదా గిన్నెలో, ఆ వడల్లో ఈ పెరుగు అనేది పోసేస్తాను అనమాట. చక్కగా నానిపోతాయండి. అసలు ఒక గంట నానబెట్టుకున్నామంటే అసలు కమ్మగా తినొచ్చు అనమాట, ఎంత బాగుంటాయో. ఇంకా మిగిలిన పిండిలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర అన్నీ యాడ్ చేసేసానండి. ఇవి వేరేగా చేస్తానన్నమాట. కొన్ని ఉప్పు అయితే రుచికి సరిపడా ఉప్పు వేసాను. కొంచెం సోడా అయితే వేసానండి. ఎందుకంటే మనం గ్రైండర్లో పిండి అయితే వేయక్కర్లేదండి. మిక్సీలో చేసాము అంటే అప్పటికి నేను ఫ్రిడ్జ్ వాటర్ తోటే నేను మిక్సీ పట్టాను, మెత్తగానే వస్తాయి. కాకపోతే గ్రైండర్లో వేసుకున్నంత మెత్తగా రావండి. వెట్ గ్రైండర్లో కూడా భలే వస్తాయండి. పిండి కూడా చాలా ఎక్కువ వస్తుంది, వడలు ఎక్కువ వస్తాయి. మిక్సీలో ఏంటంటే అది ఇలా అణిగిపోయినట్టు అని అయిపోతుందండి ఏ పిండి అయినా సరే. చక్కగా వేసేసుకోవచ్చు అన్నమాట, చేసుకోవచ్చు గ్రైండర్లో అయితే. కొందరు అంటూ ఉంటారు మిక్సీలో గ్రైండర్లో వేసినట్టే వస్తాయండి అంటారు, కానీ అది జరగని పని అండి.
రావన్నమాట. ఇంకా నేను ఇలా చెప్తే మిక్సీలో అయినా మాకు బాగానే వస్తాయి అని అంటారండి. అయినా పర్వాలేదు. ఇంకేమైనా అంటేనేమో మీరు అన్నీ చెప్పేస్తున్నారు అని అంటారు. చెప్పాలి కదండి, చెబితేనే కదా మనం వీడియో పెట్టిన ఉపయోగం చూసిన వాళ్ళకి కలుగుతుంది. అందుకే నేను చెప్తూ ఉంటాను. వడలైతే ఇలాగా రెడీ అయిపోయాయండి. ఇంకా ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇది ఒక టిష్యూ పేపర్ అనమాట. నూనె కొంచెం, నూనె అసలు ఏం రాలేదులేండి, కొంచెం నూనె కూడా రాలేదన్నమాట. నూనె ఏం పీల్చలేదు, ఎందుకంటే వెంటనే చేస్తాం కదా, అప్పుడు నూనె అనేది పీల్చదనమాట. పిండిని అలా ఎక్కువసేపు ఉంచేసాము అంటే మాత్రం ఎక్కువగా నూనె అనేది లాగేస్తూ ఉంటుందండి. వడ భలే మెత్తగా సాఫ్ట్గా వచ్చింది, సూపర్. చూసారా, స్పూన్తో తీయగానే చక్కగా ఇరిగిపోయింది ముక్క.